అన్న అరవై వేల వరకు కొన్నారు కదన్న. లోయెస్ట్ ఎంతన్నా? తక్కువలో
తక్కువలో నలభై తొమ్మిది నుంచి అరవై.
నలభై తొమ్మిది నుంచి అరవై వరకు అన్న కొన్నారు. దక్షిణ భారతదేశ రైతులందరికీ నా నమస్కారం అండి. నేను మీ friend Mustafa, modern dairyfarm Maharashtra Loni. ఈరోజు లోని సంత అండి. ఈరోజు లోని సంతలో ఆవులు ఎక్కిస్తున్నాము. ఆన్లైన్లో తొమ్మిది ఆవులు ఇచ్చాము. అన్నోళ్ళు ఆరు ఆవులు తీసుకున్నారు. అన్న మన ఏ ఊరన్న మంది?
మంది పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ. నిన్న వీడియో తీసినాము, ఒక లోడ్ ఎక్కించినాము, మీరు ఉన్నారు.
అవును అవును, నేను చూసే ఈరోజు కొన్నాను.
ఈరోజు కొన్నారు పిడుగురాళ్ళ. మీ పేరేనా?
నా పేరు గురవయ్య.
గురువయ్య. మీరు మామూలు గొర్రెలు ఉన్నాయన్న మీవి?
మన జీవాలు కాస్తాం. ఆయన ట్రైల్ చూద్దామని ఈ వీటి జోలు వచ్చాం మనం.
ఎన్ని ఆవులు కొన్నారన్న?
ఆరు శాలతీలు కొన్నాం.
ఆరు శాల్తీలు. ఏం రేట్ స్టార్టింగ్ అన్న?
స్టార్టింగ్ నలభై తొమ్మిది నుంచి అరవై వరకు కొన్నాము.
నలభై తొమ్మిది నుంచి అరవై.
అరవై పర్లేదు, మంచిగా అనిపించింది.
ఆవులు పర్లేదా అన్న? మంచి మీకు మంచిగా అనిపించింది అన్న? అన్న మీరు రావడానికి ఉండడానికి ఏమైనా ఇబ్బంది అయిందా అన్న? అంటే మీరు వచ్చారు, ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఉందా?
కొనటం కొనడం తర్వాత సంగతి, కానీ ఉండటానికి మాత్రం స్పెషాలిటీ మొత్తం ముస్తఫానే. మనల్ని రూపాయి ఖర్చు పెట్టనీయలేదు. మనకు రూము గీము అంతా స్పెషాలిటీ.
అంటే రూమ్ ఇల్లు ఉంది కాబట్టి మనము లాడ్జ్లో పండుగ పండబెట్టము, ఎందుకంటే డబ్బులు తీస్తుంటారు, రైతులు ఉంటారు, ఇబ్బంది పడతారని చెప్పి.
అవును, మనకు దానికి ఇబ్బంది లేదు.
ఇంకా మన ఇంట్లో వంట చేసుకొని ఇంట్లోనే తింటాము, మన తిండి తింటాము, ఇక్కడ తిండి తినలేము కాబట్టి.
అవును అవును,
ఇంకోటి ఏమంటే ఆవుల్లో సాటిస్ఫాక్షన్ అన్న. అన్న రైతులు ఎవరైనా నమ్మి రావచ్చా మన దగ్గర?
ఆవులు నెంబర్ వన్. రావచ్చు రావచ్చు రావచ్చు, ఇబ్బంది లేదు, రావచ్చు.
రావచ్చా? మమ్మల్ని నమ్ముకొని రావచ్చా? ఎంత దూరం నుంచి అయినా ధైర్యంగా రావచ్చు. ఆవులు కొనియడంలో మీకు ఏమన్నా ఫోర్స్ చేసినామా అన్న?
లేదు లేదు లేదు, మనకు నచ్చిన ఆవునే కొంటున్నారు, నచ్చిన రేటుకే.
మీకు నచ్చిన రేట్కే, నచ్చిన రేటు వెయ్యి అటు ఇటు అవుతుంది, వెయ్యి అటు ఇటు.
అవును, తర్వాత అవును అవును
మీరు ఇంకా నలభై ఎనిమిది నలభై ఐదు అంటే నలభై ఆరు నలభై ఏడు అటు వెయ్యి అటు ఇటు అవుతుంది.
అవును,
మిగతావన్నీ Same to same.
same same.
ఇంకా ఆన్లైన్లో కొన్నామన్నా కస్టమర్ రాలేదు, ఫోన్లో మీ ముందరే ఫోన్లో కొన్నాం.
అవును, అవి మంచిగా కొన్నారు.
అవి మంచి అన్నీ రెండో అవుతాయి.
అవును అవును
స్టార్టింగ్ రేటు వాళ్ళవి నలభై వేలు నుంచి ముప్పై నలభై వేలు నుంచి కొన్నా అంటే వాళ్ళు అమ్ముకునేటోళ్ళు కొంచెం బుడ్డ బుడ్డవి కొన్నారు.
అవును అవును.
అన్నోళ్ళు అయితే మంచి ఆవులు కొన్నారన్న. ఇది చూడండి, ఆవు చూడండి, మంచి ఆవులు కొన్నారు అన్న. ఒక ఆవు ఒక సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉండే, ప్లస్ పాలు ఉండే, అలాంటి ఆవులు కూడా కొన్నాడు అన్న. మూడు ఆవులు మంచి ఓవర్ సైజ్ హెవీ సైజులో ఆవులు కొన్నాడు అన్న కూడా. ఇప్పుడు చూడండి ఈ ఆవు, ఈ ఆవు చూడండి, ఇది ఇది సెకండ్లో ఉంది, సెకండ్ లాక్టేషన్లో ఉంది, సెకండ్ లాక్టేషన్ సారీ ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఫోర్ టీత్ మీద ఉంది ఇది, ఫోర్ టీత్. ఇది ఆన్లైన్ కస్టమర్ కొన్నామండి. ఇప్పుడు ఇది చూడండి, టూ పళ్ళు వేయలేదు ఇంకా, పాల పళ్ళు పళ్ళు వేయలేదు ఇంకా, పాల పళ్ళలో ఉంది ఇది. మంచి లైన్ కింద అడ్డరు, మంచి లైను, పాల పళ్ళు, పళ్ళు వేయలేదు ఇంకా. ఇది చూడండి నాలుగు పళ్ళు, లేతావు, నాలుగే పళ్ళు. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉంది, లేతావు ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. అన్ని లేతావులే కొన్నాము. నిన్న కొంచెం అంటే నిన్న ఒక ఆయనకి ముదురావులు కొన్నా కావాలని చెప్పి వాళ్ళకి అవి కొన్నాము. ఈరోజు లేతావులు కొన్నాము. ఇది చూడండి, ఇది నేను చెప్పాను కదండి seven months seven plus months pregnant అని. ఈ ఈ ఆవు కొన్నారండి. నెలన్నర నెలన్నర రెండు నెలల టైం ఉంది. పాలు కూడా ఉన్నాయి దీని దగ్గర, పాలు పిండి చూసుకొని కొన్నాము. ఇది చూడండి ఫస్ట్ లాక్టేషను, ఆవు ఈనింది, ఫస్ట్ లాక్టేషను ఆవు ఈనింది. మంచి అడ్డర్ కన్ఫర్మేషను, మంచి గట్టి ఆవు.
అండ్ ఇది చూడండి, ఇది ఇది రెండు పళ్ళ మీద ఉంది, మంచి ఓవర్ సైజులో ఉంది, క్రాస్లో పడింది, మంచి సైజులో ఉంది ఆవు. మంచి height height personality four and half feet పైన ఉంది ఆవు, మంచి హైట్. ఇది చూడండి ఆవు ఈజీగా ఇది ten eight to ten eight litres అయితే పక్కా ఇస్తుందండి. ఇది మంచి అడ్డర్ కన్ఫర్మేషన్, ఎయిట్ లీటర్స్ పక్కాగా ఇస్తుంది ఆవు. ఇది ఫిఫ్టీ ఫైవ్కే కొన్నామండి. ఇది మంచి అడ్డర్ కన్ఫర్మేషన్. ఇది చూడండి, ఇది ఇది సూట్ మీద కొన్నాము, ఆవు నింది, రేట్ తక్కువ కొన్నాము. ఇది ఆవు ఈనింది, ఆడలేగేసింది, ఈరోజే ఈనింది, ఆడలేగేసింది. లోడ్ ఎక్కించే వరకు కొంచెం వాన పడింది కాబట్టి లేట్ అయిపోయింది, అందుకోసం లోడ్ ఎక్కించేది ఇది అయింది, లేట్ అయింది. ఈ వారం వాన పడిందని ఆవులు కూడా మనకు పర్లేదు అన్న. రాన్న ఒక నిమిషం రా. ఆ రేటు పడిందని ఆ రేటు పర్లేదు మనకి ఈరోజు ఆవులు వాన పడింది కొనొచ్చండి. ఆవులు అయితే హ్యాపీగా కొనొచ్చు అన్న. ఆవులు కొనొచ్చు కదన్న వచ్చి సంతలో ఏమంటే కొంచెం నిమ్మలంగా నిమ్మలంగా ఉండి తొందరపడకుండా.
అలా ఇబ్బంది ఏం లేదు. అవును, నిదానంగా.
ఇప్పుడు మీరు కొన్నారు చూడండి, లాస్ట్ వరకు చూద్దాము, లాస్ట్ వరకు చూసి ఏది రేటు తక్కువ పడతాయి అది చూసుకొని మనం అట్లా కొన్నాం కదా.
అవును అవును అవును,
అట్లా కొనుక్కుంటే ఏం కాదు, ఏమంటే కొంచెం నిమ్మలంగా కొన మెయిన్ ఏమంటే ఆవులు కొనడం కాదు, ఆవులు కాపాడుకోవాలి. ఆవులు కాపాడుకుంటేనే తీసుకొని పోతారు.
అది
ఆవులు ఆ చెట్టు కట్టేసి కావాలంటే పోయి మంచిగా దానికి ఆవు దిగుతుంది, ఆ ట్రీట్మెంట్ చేసుకొని జ్వరం వచ్చిందా ఈ చూసుకొని మనకు ఫోన్ చేయాలి, ఆ జ్వరం వచ్చిందన్న ఆ జ్వరానికి ఇది వాడండి అని చెప్పి చెప్తాము.
చూసుకొని మంచి చెడ్డలు.
ఏదన్నా వేరే ఏమన్నా ఈ ఈ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ చేయండి, అది మీరు అడగాలి మాకు. అడిగితే మేము ఫోన్లో చెప్తాము. ఇది ఆవు అనేది ఇప్పుడు జీవాలు అనేది జ్వరం రావడం మామూలే, అది మనం ట్రీట్మెంట్ అప్పటికప్పుడు చేసుకుంటే ఏం కాదు. చూసినారు కదండి రేట్ అయితే అన్న చెప్పారు, అన్న అరవై వేలు వరకు కొన్నారు కదన్న. లోయెస్ట్ ఎంతన్నా తక్కువలో
తక్కువలో నలభై తొమ్మిది నుంచి అరవై.
నలభై తొమ్మిది నుంచి అరవై వరకు అన్న కొన్నారు. ఓకే రండి, చూశారు కదా ఈ వారం మామూలు ఆవుల సంత తొమ్మిది ఆవులు ఆన్లైన్ కొన్నాము, అన్నకి ఆరు ఆవులు కొన్నాము, మొత్తం పద్నాలుగు ఆవులు లోడ్ ఎక్కుతున్నాయి. నిన్న ఒక పది ఎక్కాయి. అంతా ఆన్లైన్ ఎక్కువ పోతున్నాయి, ప్లస్ ఆఫ్లైన్ అన్న వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు కొనుక్కుంటారు. ఓకేనండి, చూశారు కదండి, నమస్కారం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.